హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీ అందరి కోసం 20 రకాల జబర్దస్త్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. ఈ టిప్స్ చూడడానికి చాలా ఈజీగా అనిపించవచ్చు, కానీ మన రెగ్యులర్ లైఫ్లో చాలా బాగా యూజ్ అవుతాయండి. మన టైంను, మన మనీని, మన పనిని చాలా సేవ్ చేసే టిప్స్ అన్నమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో చూసేటప్పుడే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక వైట్ పేపర్ని అయితే తీసుకోండి. వైట్ పేపర్ని తీసుకొని ఇలా ఒక సబ్బును అయితే తీసుకోండి. కొత్త సబ్బు అయినా పర్లేదు, లేదంటే మనం వాడే సబ్బును తడి లేకుండా ఎండబెట్టేసి తర్వాత అయితే ఈ విధంగా పేపర్ పైన అయితే ఈ విధంగా రుద్దండి బాగా. ఎందుకు అనుకుంటున్నారా? ఇదైతే మన డబ్బునైతే ఆదా చేస్తుంది. చాలా డబ్బునైతే మనం ఆదా చేసుకోవచ్చు అన్నమాట. ఎలా అంటే చెప్తాను. ఫస్ట్ ఈ విధంగా అయితే రుద్దండి. ఇలా పేపర్ పైన బాగా రుద్దండి. ఇలా మనకి ఎంత కావాలనో అంతైతే రుద్దండి. తర్వాత ఈ పేపర్ని ఈ విధంగా మడచండి. ఇలా ఇటు అటు అంతా ఇలా మర్చండి. ఇలా మర్చిన తర్వాత చిన్నగా అయ్యేటట్లు మర్చండి. ఎందుకు అనుకుంటున్నారా చెప్తాను. మర్చిన తర్వాత ఒక కత్తెరని అయితే తీసుకోండి. చూడండి, ఇంకా చిన్నగా కావాలన్నా కూడా మర్చుకోండి. ఇప్పుడైతే ఒక కత్తెరని అయితే తీసుకొని ఇలా మధ్యలోకైతే కట్ చేయండి. అన్నీ ఒకే పేపర్ మాదిరి కాకుండా చిన్న చిన్నగా కావాలన్నమాట. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే కట్ చేయండి. ఇలా చుట్టూరా కట్ చేసినామంటే ఒక్కొక్కటి సింగిల్ పేపర్ అవుతుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు డబల్ అవుతుంది. చూడండి, మళ్ళీ ఇటు సైడ్ కూడా కొద్దిగా ఈ విధంగా ఇది పేపర్ పోయినా పర్లేదు కానీ కట్ చేయండి. ఇప్పుడు ఒక్కొక్క పేపర్ సింగిల్ సింగిల్ అవుతుంది అనమాట. ఇది ఎందుకు యూజ్ చేస్తాము అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు ఈ పేపర్స్ అన్నిటికీ సబ్బు అంటుకొని ఉంటుంది కదా, ఇది మన హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నా మన బ్యాగ్ అనేది బ్యాట్స్మెన్ రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనం ఎక్కడికైనా ఊర్లకు కానీ లేదంటే ట్రైన్లో కానీ బస్సులో కానీ జర్నీ చేస్తూ ఉంటాము. ఎక్కువగా ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి, మనము ఫేస్ వాష్ చేసుకోవాలన్నా లేదంటే వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చినా ఇలా హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే చాలా బాగా ఈ పేపర్ని తీసుకొని ఇలా మనము అనేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. అలాగే మనం భోజనం చేసేటప్పుడు కానీ టిఫిన్ చేసేటప్పుడు కానీ ఈ పేపర్స్ తోటి మనం ఒక్క పేపర్ తీసుకుపోయి చేయగడిగేసుకున్నాం అనుకోండి, నీట్గా అయిపోతుంది. దీనికోసం సబ్బును మనము తీసుకువెళ్ళాల్సిన పని ఉండదు, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నెయిల్ పాలిష్ అయితే వాడుతూ ఉంటాం కదా. నెయిల్ పాలిష్ వాడేటప్పుడు నెయిల్ పాలిష్ ఒక్కొక్కసారి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసినా బయట పెట్టేసినా గడ్డ కట్టేస్తూ ఉంటుంది అనమాట.
అలా గడ్డ కట్టినప్పుడు మనము ఆ నెయిల్ పాలిష్ని ఇంకా ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. ఎందుకంటే మనము చాలా రేటు పెట్టి కొనింటాము, వాటిని పడేయాలంటే అస్సలు పడే బుద్ధి కాదు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎంత గడ్డ కట్టిపోయినా సర్లేదు, నార్మల్గా చేసేసుకోవచ్చు. ఎలా అంటే చూడండి, నెయిల్ పాలిష్ని అయితే తీసుకోండి. దాంట్లో మనము బాడీ స్ప్రే వాడుతూ ఉంటాం కదండి, ఆ బాడీ స్ప్రేని అయితే కొద్దిగా ఈ నెయిల్ పాలిష్లోకి వేసేసేయండి. ఇలా అన్న తర్వాత ఒకసారి బాగా షేక్ చేయండి. బాగా షేక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఎంత గడ్డ కట్టిన నెయిల్ పాలిష్ అయినా ఈజీగా మామూలుగా లూజ్గా అయిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగా యూజ్ చేసుకోవచ్చో. పడేసే వాటిని కూడా మన డబ్బులు వేస్ట్ కాకుండా మనమైతే వాడుకోవచ్చు. నచ్చింది ఆ టిప్? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, నెయిల్ పాలిష్ ఒక్కొక్కసారి ఈ విధంగా పొరపాటున ఒలికిపోతూ ఉంటుంది, లేదంటే మనం పెట్టుకునేటప్పుడు ఫ్లోర్ కంటుతూ ఉంటుంది. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా ఫ్లోర్ కంటినప్పుడు పచ్చిది అయితే అంటిన వెంటనే ఈ విధంగా తుడిస్తే పోతుంది. కానీ ఒకవేళ ఎండిపోయిన తర్వాత క్లీన్ చేసుకోవాలంటే, ఇదైతే ఇప్పుడు పచ్చిగానే ఉంది కానీ మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నా నేను. అది ఎండిపోయినా కూడా మనం క్లీన్ చేసుకోవాలంటే దానిపైన కొద్దిగా మన దగ్గర నెయిల్ రిమూవర్ లేనప్పుడు కొద్దిగా బాడీ స్ప్రే అయితే ఎలాగో ఉంటుంది కదండి, ఆ బాడీ స్ప్రేని కొద్దిగా కనుక దానిపైన చల్లేసి మనము ఒక క్లాత్తో కానీ లేదంటే కాటన్తో కానీ తూడ్చేసినామనుకోండి, నీట్గా పోతుంది. అసలు అక్కడ ఉలికినట్టు కూడా కనిపించదన్నమాట, అంత నీట్గా పోతుంది. తప్పకుండా ట్రై చేయండి ఎండిపోయినప్పుడు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఇలాంటి స్ట్రాలు అయితే వాడుతూ ఉంటాం కదా. ఎందుకు వాడతాము? జ్యూసులు తాగడానికి కానీ ఏదైనా కొబ్బరి బొండం తాగడానికి కానీ, ఎక్కువగా మేమైతే జ్యూస్ తాగడానికి అనేది వాడుతూ ఉంటాం అన్నమాట. ఇలా వాడేటప్పుడు ఈ స్ట్రాలు మనం జ్యూస్లకు మాత్రమే కాకుండా ఇంకా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే స్ట్రాన్ అయితే కొద్దిగా కట్ చేయండి. ఎందుకు అంటారా? ఇలా కట్ చేసిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే, మన ఒక్కొక్కసారి మన ఇంట్లో చార్జర్లు అనేది ఈ విధంగా డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళమైనా పొరపాటున పట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి కరెంట్ షాక్ కొడుతుంది అనమాట. అలా పాడైపోయినప్పుడు మనకి దాని వైర్లు కనిపిస్తున్నప్పుడు ఇలాంటి స్ట్రాను కట్ చేసి ఇలా దానికి తొడిగేసేయండి. ఈ విధంగా తొడగడం వల్ల మనకి అది డ్యామేజ్ అయినా కూడా ఏమి ఇబ్బంది ఉండదు. చిన్నపిల్లలు పట్టుకున్నా పెద్దవాళ్ళు పట్టుకున్నా కూడా కరెంట్ షాక్ కొడుతుంది అనేది టెన్షనే ఉండదన్నమాట. చూడండి ఎంత బాగా మనము ఈ స్ట్రాన్ అయితే దీనికి వేసుకోవచ్చో. చాలా బాగుంది కదండి. నచ్చింది కదా టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే అది ఊడిపోతుందేమో అని అనుకున్నట్లయితే ఒక రబ్బర్ బ్యాండ్ కూడా వేసేసేయండి. అస్సలు ఊడిపోదన్నమాట. మీకు డౌట్ ఉంటే వేసేయండి, లేదు రబ్బర్ బ్యాండ్ వేస్తే సరిగ్గా కనిపించదు అన్నప్పుడు రబ్బర్ బ్యాండ్ కూడా తీసేసి ఆ స్ట్రా ఒక్కటే వేసినా కూడా అస్సలు ఊడిపోదు, పడిపోదు అనమాట. నచ్చింది ఆ టిప్?
నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే జర్నీ చేసేటప్పుడు ఎక్కడికైనా ఊర్లకు కానీ టూర్లకు కానీ ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు మనము అందరం ఫ్యామిలీ అంతా వెళ్తుంటాం కదండి. వెళ్ళేటప్పుడు కంపల్సరిగా బ్రషెస్ అయితే తీసుకొని వెళ్తాము. అవి అన్నీ కలిపి బ్యాగ్లో వేసుకున్నాం అనుకోండి, ఒకదానికి ఒకటి అంటుకుంటూ ఉంటుంది. అలా కాకుండా మనకి దీనిలో సపరేట్ సపరేట్గా తీసుకెళ్ళాలి అని అంటే ఇలా ఒక హ్యాండ్ కర్చీఫ్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక బ్రష్ను పెట్టేసి చుట్టేసేయండి. తర్వాత ఇంకొక బ్రష్ను పెట్టేసి చుట్టేసేయండి. ఈ విధంగా మనము ఎంతమంది ఉన్నామో, ఎన్ని బ్రష్లు తీసుకెళ్తున్నామో ఆ బ్రష్లంతా ఇలా చుట్టేసేయండి. తర్వాత టంగ్ క్లీనర్ ఉన్నా కూడా దాంట్లో పెట్టేసి చుట్టేసేయండి. ఇలా చుట్టేసి మనం కనుక బ్యాగ్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ సూట్ కేసులో కానీ పెట్టుకున్నాం అనుకోండి, ఒక బ్రష్ ఒకటి అంటుకోకుండా ఉంటుంది. అలాగే మనం తీసుకెళ్ళడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం తీసేటప్పుడు కూడా చూడండి, ఒక సైడ్ ఒక్కొక్కటి నుంచి అన్నాం అనుకోండి, మనం ఎలా చుట్టేసినామో అలా ఒక్కొక్కటి వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కదా, టిప్ అయితే సూపర్గా ఉంది కదా. నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా అయితే మనం ఎక్కడికి వెళ్ళినా ఏ ఫంక్షన్లకు వెళ్ళినా ఈ ఒక్క హ్యాండ్ కర్చీఫ్ ఉంటే చాలండి, ఈజీగా అయితే తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ సిక్స్త్ టిప్. చూడండి, మనం ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి ప్యాకెట్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. నేనైతే ఆయిల్ అయితే ఆర్డర్ పెట్టానన్నమాట దీంట్లో. ఇప్పుడు ఇలాంటివి వచ్చినప్పుడు మనము నార్మల్గా కత్తెరతో కట్ చేస్తూ ఉంటాము. కత్తెర కనిపించినప్పుడు ఈ విధంగా చేతులతో అంటూ ఉంటాము. కానీ అది మనం ఎంత తీసినా రాదనమాట. కత్తెర లేనప్పుడు మన ఇంట్లో ఒక్కొక్కసారి దొరకనప్పుడు ఈ విధంగా మనకి తాళం ఉంటుంది కదండి, ఇంటిది కానీ బండిది కానీ కార్ది కానీ ఏదో ఒక తాళం అయితే కంపల్సరీగా ఉంటుంది కదా. దాంతో ఈ విధంగా కట్ చేసేసినాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ తాళం లేకపోతే నెయిల్ కట్టర్ బ్లేడ్ ఉంటుంది కదా, దాంతో కూడా కట్ చేసేయచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా సాక్స్లను అయితే మడత పెట్టేసి ఎత్తి పెట్టేస్తూ ఉంటాం కదా. మనం రెగ్యులర్గా సాక్సులను వేసుకోవడం వల్ల పిల్లలు కానీ ఆఫీసులకు వెళ్ళే మగవాళ్ళు కానీ అవి వేసుకొని వేసుకొని బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట. మనం ప్రతిరోజు ఉతకాలంటే ఈ వర్షాకాలంలో ఆరవనేసి ఉతకలేము. అలాంటప్పుడు బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు మనం సోప్స్ స్నానానికి వాడిన తర్వాత కవర్ను పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా మనం ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఆ సాక్స్ను కనుక ఈ సోప్ కవర్లో పెట్టేసినాం అనుకోండి, పూర్తిగా బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుందన్నమాట. మంచి వాసన వస్తాయి. మనము ఉదయం ఆఫీసులకు వెళ్ళాలంటే నైట్ దీంట్లో పెట్టేసి పెట్టినామనుకోండి, ఉదయం తీసుకోవచ్చు. అసలు బ్యాడ్ స్మెల్ అనేది ఉండనే ఉండవు. నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఒక్కొక్కసారి పొరపాటున డబ్బులు అనేది తడిచిపోతూ ఉంటాయన్నమాట. మనము బట్టలు ఉతకాలన్నప్పుడు డబ్బులు మన బట్టల్లో ఉండిపోయినాయి అనుకోండి, నానబెట్టేస్తూ ఉంటాము. ఉతికేటప్పుడు మళ్ళీ మనకు కనిపిస్తాయి. అలాంటప్పుడు మనము అవి ఎండబెట్టాలంటే ఎండ ఉండనప్పుడు, లేదంటే మనం ఎండకు పెట్టిన గాలికి లేసిపోతాయనే భయం ఉన్నప్పుడు ఈ విధంగా స్టవ్ను స్టవ్ అంటించేసి స్టవ్ పైన పెన్నెం పెట్టేసేయండి. ఆ పెన్నెం పైన పెన్నెం హీట్ అయిన ఒక్క నిమిషం పెట్టేసినామనుకోండి, నార్మల్గా వచ్చేస్తాయి అన్నమాట. తడి మొత్తం ఆరిపోతుంది. దీనికోసం అనేసి మనం బయట గంటలు గంటలు ఎండకు పెట్టాల్సిన అవసరం లేదు, ఎండ కోసం వేసి చూడాల్సిన అవసరమే ఉండదు. ఈ విధంగా మనమైతే డబ్బులు ఎంత నానిపోయిన డబ్బులైనా ఈ విధంగా ఆరబెట్టుకోవచ్చు అనమాట. మనకి మామూలుగా నానిపోయిన వెంటనే అలా ఇలా అన్న కూడా చినిగిపోతాయి. అందుకోసం అనేసి ఈ విధంగా స్టవ్ పైన పెట్టేసుకున్నాం అనుకోండి, చూడండి ఎంత నీట్గా అయిపోయినాయో. మనం ఫస్ట్ నానప్పుడు ఎలా ఉంటాయో అలానే అయిపోయినాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే సాక్స్లు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ అంటే వేస్తూ ఉంటాము. పిల్లలైతే ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటారనమాట. వచ్చి స్కూల్ నుంచి రాగానే ఇప్పేసి ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటారు. మనము సాక్స్లన్నీ ఒకే చోట పెట్టుకోవాలి అని అంటే ఇలా మర్చి పెడుతూ ఉంటాము. ఇలా మర్చినప్పుడు ఈ విధంగా చుట్టూరా మర్చేసి తర్వాత ఇలా బ్యాక్ సైడ్కు తిప్పేసేయండి. ఈ విధంగా తిప్పడం వల్ల చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. మనము సాక్స్లన్నీ ఒకే డబ్బాలో పెట్టినా చిందరవందర పడకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా మనము మర్చినప్పుడు ఈ విధంగా మర్చేసుకొని తర్వాత ఒక డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి, చూడ్డానికి నీట్గా ఉంటుంది, క్లమ్జీగా లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 10th tip. చూడండి, మనమైతే దోసకాయలు అయితే తింటూ ఉంటాం కదండి, బిర్యానీలో కానీ లేదంటే చపాతీలే కానీ రోటీస్లే కానీ డైట్ ఫాలో అయ్యే వాళ్ళైతే మరి ముఖ్యంగా దోసకాయలు అయితే తింటూ ఉంటారు. మనకి దోసకాయలు ఒక హాఫ్ కట్ చేసుకుంటాం కదండి, అంటే ఒక 5-6 పీసులు కట్ చేసుకున్న తర్వాత మిగతాది అలానే పెట్టేస్తూ ఉంటాము. అలానే పెట్టడం వల్ల దోసకాయ అనేది మెత్తబడిపోతుంది అనమాట. మనం బయట పెట్టేసినాం అనుకోండి, ఒక్క రోజుకే మెత్తబడిపోతుంది. అలానే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వాడిపోయినట్లుగా అయిపోతుంది. అలా కాకుండా మళ్ళీ దోసకాయని దోసకాయ మాదిరే సీల్ చేసినట్టు పెట్టాలంటే మనం చివరగా కట్ చేసిన దోసకాయ ముక్క ఉంటుంది కదండి, అది పడేయకుండా దానికి ఇలా ఒక టూత్ పిక్ని అయితే గుచ్చండి. టూత్ పిక్ని గుచ్చేసి మళ్ళీ ఈ దోసకాయలోకి టూత్ పిక్ని గుచ్చండి. ఈ విధంగా దోసకాయలోకి టూత్ పిక్ను గుచ్చి పెట్టడం వల్ల మనం బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా అస్సలు పాడవదనమాట. మనం దోసకాయని కట్ చేసినట్టు కూడా తెలియదు. మనకు కావాల్సిన ముక్కలు కట్ చేసుకొని మళ్ళీ దోసకాయని అయితే ఎత్తి పెట్టేసుకోవచ్చు అనమాట. మీకు కొద్దిగా దోసకాయ ముక్కలు కావాలన్నప్పుడు ఈ టిప్ను ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటర్ బాటిల్స్ కానీ కూలింగ్ బాటిల్స్ కానీ అవి అయితే తీసుకోండి ఒకదాన్ని. ఎందుకు అంటారా చెప్తాను. తీసుకున్న తర్వాత దానికి ఉండే స్టిక్కర్ని అయితే తీసేసేయండి. అది మీ ఇష్టం అండి, ఒకవేళ స్టిక్కర్ మీకు నచ్చితే పెట్టేసుకోండి, లేదంటే స్టిక్కర్ని అయితే తీసేసేయండి. ఈ ఎందుకు అంటారా, ఇది కూడా చెప్తాను. చాలా బాగా యూజ్ అవుతుందండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత నాకు కమెంట్ చేయండి. ఇప్పుడైతే దీన్ని ఇలా పైన కొద్దిగా ఉన్ని చేసి ఇంకా కట్ చేసేసేయండి. ఒక షేప్గా ఉండేటట్టు, అంటే ఒక డబ్బా మాదిరి ఉండేటట్టు కట్ చేయండి. ఇలా మనము చాకుని కొద్దిగా వేడి చేసేసి కట్ చేయండి. లేదంటే కత్తెరతో కొద్దిగా చాకుతో వేడి చేసిన తర్వాత హోల్ పడుతుంది కదా, అప్పుడైనా కత్తెరతో కట్ చేయండి. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా రౌండ్గా లేకపోతే కట్ చేసేసేయండి. ఇప్పుడు ఒక సైడు పక్కన పక్కనే కొద్దిగా గ్యాప్ వదిలిచ్చేసి ఇలా హోల్స్ అయితే పెట్టేసుకోండి. ఎందుకు అంటారా చెప్తానండి. ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. హోల్స్ పెట్టేసుకున్న తర్వాత ఒక థ్రెడ్ కానీ, థ్రెడ్ అయితే తెగిపోతుంది. థ్రెడ్ కంటే మనం ఏదైనా పార్సల్ ఇచ్చినప్పుడు, ఏదైనా మనము తెచ్చుకున్నప్పుడు ఇలాంటి థ్రెడ్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి ప్లాస్టిక్వి, దాన్ని అయితే తీసుకోండి. తీసుకొని ఇలా హోల్స్ లేకి రెండు హోల్స్ లేకి అయితే ఈ విధంగా దూర్చేసేయండి. ఇది ఎందుకు అంటే చెప్తాను. ఈ విధంగా దూర్చిన తర్వాత ఇలా ఇలా అవుతుంది కదండి. ఇప్పుడు దీన్ని తీసుకొని వెళ్ళి మనము ప్రతిరోజు గిన్నెలు కడిగి ఇలా అంట్ల స్టాండ్లు అయితే వేస్తూ ఉంటాం కదండి. మనకి స్పూన్లు కావాల్సినప్పుడు వాటిని ఎంత చిందరబందరగా ఉంటాయి, శబ్దం లొడలొడ శబ్దం అవుతుంది, దాన్ని అంతా వెతుక్కోవాల్సి వస్తుంది, అవన్నీ గెలబెట్టాల్సి వస్తుంది. అలా కాకుండా దీన్ని గనక ఇలా మనము అంట్ల స్టాండ్కు లోపల పక్క కానీ బయట పక్క కానీ ఎలా అయినా సరే మీ ఇష్టం, దీన్ని కనుక కట్టేసినామనుకోండి ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. మనకి ఏ స్పూన్ కావాలన్నా ఏ గరిటెలు కావాలన్నా ఈజీగా మనం కడిగేటప్పుడే దీంట్లోకి వేసుకోవచ్చు. మనం స్పూన్ల కోసమని లేదంటే ఫోర్క్స్ కోసమని వెతుక్కోవాల్సిన అవసరమే ఉండదు. చూడండి, ఈ విధంగా మనం గిన్నెలు కడిగేటప్పుడే మనకి కావాల్సినటువన్నీ చిన్న చిన్నవన్నీ ఈ బాటిల్లోకి వేసేసుకోవచ్చు. బాటిల్ని మనం కూలింగ్ తాగిన తర్వాత వేస్ట్ అని పడేసే వాటిని ఈ విధంగా అయితే యూజ్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి ఏదైనా కావాలన్నప్పుడు టక్కున తీసుకోవడానికి మనకు వీలుగా ఉంటుంది అనమాట. ఎంత బాగుంది కదండి టిప్. టిప్ నచ్చినట్టయితే మాత్రం వీడియోని అయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలా దూరం అయితే వెళ్తుందన్నమాట, చాలా మందికి వీడియో అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత అది కొద్దిగా అంతా వెళ్ళిపోయిన తర్వాత కొద్దిగా అక్కడక్కడ గోళ్ళకు అతుక్కొని ఉంటుంది. అలాంటప్పుడు మనం ఆ నెయిల్ పాలిష్ని రిమూవ్ చేయాలంటే నెయిల్ రిమూవ్ లేనప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా కాకుండా ఆ నెయిల్ పాలిష్ పైన మళ్ళీ నెయిల్ పాలిష్ అయితే అప్లై చేయండి. అప్లై చేసేసి ఒక కాటన్తో కానీ ఒక క్లాత్తో కానీ తూడ్చేసినామనుకోండి, దానికి అతుక్కొని ఉండే నెయిల్ పాలిష్ అనేది ఈజీగా వచ్చేసింది అనమాట. మన దగ్గర నెయిల్ రిమూవర్ లేనప్పుడు నెయిల్ పాలిష్ తోటే మళ్ళీ గోర్లకు ఉండే నెయిల్ పాలిష్ని అయితే తీసేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చికెన్ మసాలాలు కానీ మటన్ మసాలాలు కానీ లేదంటే ఏదైనా గరం మసాలాలు కానీ లేదంటే పులిహోర మసాలాలు ఇలా రకరకాలవి అయితే మనం ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఈ చిన్న ప్యాకెట్లని మనము డబ్బాలో అయితే పోసుకోలేము, ఎందుకంటే ఇది 5 రూపీస్వి. దీన్ని ఇంకా మళ్ళీ దీనికోసం సపరేట్గా డబ్బా పెట్టాల్సిన అవసరం లేకుండా అలానే వాడుతూ ఉంటాము. కానీ మనం ఓపెన్ చేసిన తర్వాత అలానే పెట్టేసినాం అనుకోండి, చీమలు పడుతూ ఉంటాయి, పురుగులు పడుతూ ఉంటాయి. అలాగే ఆ ఘాటు అంతా అదేనండి మసాలా స్మెల్ అంతా పోతుంది బయటికి.
అలా పోకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత పిన్నును పెట్టుకున్న ఒక్కొక్కసారి పిన్ను అందుబాటులో లేనప్పుడు మనం కట్ చేసిన కవర్ని ఈ విధంగా దాంట్లోకి దూర్చేసేయండి. ఈ విధంగా దూర్చడం వల్ల ఇది మళ్ళీ మనం ప్యాక్ చేసినట్టుగా అయిపోతుంది, అస్సలు పడిపోదు అనమాట. చూడండి, మనం ఇలా ఇదిలిచ్చినా కూడా పడిపోదు, అలానే ఉండిపోతుంది. మళ్ళీ మనం వంట చేసుకునేటప్పుడు మనకు కావాల్సినప్పుడు అయితే వాడుకోవచ్చు. దీనికోసం ఏవి సపరేట్గా.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 14th tip.
14th tip ఏంటంటే, మనమైతే పప్పులు కిరాణం సరుకులు తెచ్చుకుంటాం కదండి, పప్పులైనా లేదంటే పల్లీలైనా రవ్వ అయినా పిండ్లైనా ఏదైనా సరే మనం తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ప్యాకెట్లో ఉన్నప్పుడు ఈ విధంగా విప్పుతూ ఉంటాము. వీటికి తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి మన దగ్గర డబ్బాలు లేనప్పుడు మనం అలానే పెట్టేస్తూ ఉంటాము. అలానే పెట్టడం వల్ల ఒక్కొక్కసారి పురుగులు అనేది కానీ చీమలు అనేది పడుతూ ఉంటాయి. అలా పట్టినప్పుడు మనం దాన్ని మళ్ళీ ఆరబోయడం అదంతా ఒక పెద్ద ప్రాసెస్. ఏమి పట్టకపోయినా ప్రతిసారి కవర్ని విప్పి పోయాలన్నా కూడా టైం పడుతుంది అనమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఒక బాటిల్ని అయితే తీసుకోండి, ఒక ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అయితే తీసుకోండి. దాన్ని ఈ విధంగా పైన ఒక్కటి మాత్రం ఇలా గొట్టంలాగా కట్ చేయండి. ఎందుకు అంటారా, చెప్తానండి. ఈ విధంగా కట్ చేసుకోండి. మనం వాటర్ బాటిల్స్ని ఎలాగో ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ కట్ చేసిన బాటిల్ని అయితే తీసుకొచ్చి మనం ఈ పప్పుల కవర్కి అయితే తొడిగేసేయండి. ఈ విధంగా తొడిగిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇలా అన్నామనుకోండి మనకి పోసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇంకా మనకి పప్పులు కానీ ఏదైనా పుల్లైనా సరే అండి, ఇలా కవర్లో ఉన్నప్పుడు మనం ఇప్పుడు దీన్ని పోసుకోవాలంటే ఈజీగా పోసేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే ఇప్పుడు పప్పులను అయితే ప్లేట్లోకి పోస్తున్నాను. చూడండి ఎంత ఈజీగా పోసుకోవచ్చో కదా, చాలా ఈజీగా అయితే పోసేసుకోవచ్చు అనమాట. ఇలా పోసుకున్న తర్వాత మనం మూతనైతే ఈజీగా పెట్టేసేయచ్చు. నార్మల్గా పెట్టేదానికంటే ఈ విధంగా మనకి కవర్ ఉంది కాబట్టి మూత పెట్టడం వల్ల చాలా గట్టిగా టైట్గా ఉంటుందన్నమాట. అసలు గాలిపోదు, అలాగే చీమలు కానీ పురుగులు కానీ పట్టకుండా ఉంటాయి. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మనకి డబ్బాలు లేకపోయినా మనం ఈ విధంగా మనం సరుకులను అయితే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది కదా. మీకు నచ్చింది ఆ టిప్పు? నచ్చితే ప్లీజ్ అండి వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనం ఇలాంటి ఆయింట్మెంట్లు అయితే వాడుతూ ఉంటాం కదా, ఏదైనా పుండ్లు అయినప్పుడు కానీ, లేకుంటే ఏదైనా బొబ్బలు వచ్చినప్పుడు, లేదంటే ఏదైనా స్కిన్ అలర్జీ వచ్చినప్పుడు వాడుతూ ఉంటాం. ఇవి రెగ్యులర్గా వాడం కాబట్టి ఎప్పుడో వాడతాం, మళ్ళీ ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. అలా ఎత్తి పెట్టేసినప్పుడు దీని మందు వల్ల క్యాప్ అనేది గట్టిగా అయిపోతుంది అనమాట. మనం తీయాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలా కాకుండా ఈజీగా ఎలా తీసుకోవాలనేది మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఒక క్లిప్ను అయితే తీసుకోండి. ఆ క్లిప్పుతోటి ఈ విధంగా మనము క్యాప్ను తిప్పినామనుకోండి చాలా ఈజీగా ఎంత టైట్గా ఉండే క్యాప్ అయినా ఈజీగా వచ్చేస్తుంది. మనం చెయ్యి పెట్టి తిప్పాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా క్లిప్ తోటి మనము తిప్పేసేయచ్చు అనమాట. మళ్ళీ పెట్టాలనుకున్నప్పుడు కూడా ఈ విధంగా క్లిప్నే ఉపయోగించి ఈ విధంగా తిప్పేసినాం అనుకోండి టైట్గా అయిపోతుంది, మనకు మళ్ళీ ఎత్తి పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా, ఈజీగా ఎలా తీసుకోవాలన్నా. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే చింతపండు తెచ్చుకుంటాం కదా, ఇంకా ఇప్పుడు వర్షాకాలం అయితే స్టార్ట్ అయింది కాబట్టి మనం చింతపండుని ఎలా అంటే అలా పెట్టేసినాం అనుకోండి మెత్తబడిపోతుంది, నల్లబడిపోతుంది, అంతా బిజబిజ అంటే మెత్త మెత్తగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి చెమ్మకు అలా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక డబ్బా అయితే తీసుకోండి, దాంట్లో ఒక న్యూస్ పేపర్ వేసేసి కింద ఉప్పునైతే వేయండి, కల్లుప్పును. ఎందుకంటే న్యూస్ పేపర్ కల్లుప్పు వేయడం వల్ల దీని నుంచి వచ్చే తడినంతా పీల్చేస్తుంది అనమాట. తర్వాత మధ్య మధ్యలో చింతపండు వేసిన తర్వాత ఇలా ఎండు మిరపకాయలు ఉంటాయి కదండి, ఆ విత్తనాలను అయితే ఈ విధంగా కొద్దిగా చల్లండి. ఈ విధంగా మనం తొడిమె తీసేసి ఇలా అన్నామంటే అన్ని విత్తనాలన్నీ రాలిపోతాయి అన్నమాట. తర్వాత మళ్ళీ చింతపండు అయితే వేయండి. ఇలా లేయర్ లేయర్గా వేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ ఎండు మిరపకాయలను ఈ విధంగా చల్లండి. ఇలా ఎండు మిరపకాయ విత్తనాలను ఉప్పును చల్లడం వల్ల ఈ చింతపండు అనేది పురుగు పట్టకుండా ఉంటుంది, కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది, అలాగే మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది అనమాట. వర్షాకాలంలో ముద్ద ముద్దగా అయిపోతుంది, అలా కాకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి స్వీట్ డబ్బాలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, లేదంటే మనం ఇంట్లో చేసిన ఒక డబ్బాలో పెట్టి పెడతా ఉంటాము. ఇలాంటి స్వీట్ డబ్బాలు పెట్టినప్పుడు ఒక్కొక్కసారి మూత కొద్దిగా లూజ్గా పెట్టేసిన మొత్తం చీమలు అనేది పడుతూ ఉంటాయి. అలా చీమలు పట్టినప్పుడు మనకు తినాలంటే తినలేము. అలానే చీమలు పట్టినప్పుడు వాటిని తీసి మళ్ళీ అదంతా చీమలు పోయేటట్టు చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది, చాలా పెద్ద ప్రాసెస్ అన్నమాట. ఇంకా అలాంటప్పుడు మనకి చీమలు పట్టకుండా మూత కొద్దిగా లూజ్గా ఉన్నా కూడా చీమలు పట్టకుండా ఉండాలి అని అంటే పిల్లలు తిన్నారనుకోండి మూత అయితే సరిగ్గా పెట్టరు కదా, అలాంటి టైంలో కూడా మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, ఒక కాటన్ అయితే తీసుకోండి, దాంట్లోకి కొద్దిగా ఇలా వెనిగర్ని అయితే వేయండి. వెనిగర్ని వేసేసి ఈ మూతకు ఈ విధంగా అప్లై చేయండి. ఈ విధంగా అప్లై చేయడం వల్ల ఈ వెనిగర్ ఘాటుకు అస్సలు చీమలు అనేది రానే రావన్నమాట. ఇంకా వీలైతే డబ్బాకు చుట్టూరా అప్లై చేసి ఇంకా ఎక్కడైనా పెట్టేసేయండి. అస్సలు చీమలు కానీ పురుగులు కానీ పట్టనే పట్టవు. మనం మూత సరిగ్గా పెట్టకపోయినా కూడా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. చాలా బాగా యూజ్ అవుతుంది.
తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలు ఒలుస్తూ ఉంటాం కదండి. వెల్లుల్లిపాయల్ని చాలా ఈజీగా ఎలా ఒలసాలి అనేది మీకు షేర్ చేస్తాను. గోళ్ళు నొప్పి పుట్టకుండా, గోళ్ళులోకి రసం వెళ్ళి మంట పుట్టకుండా ఈ విధంగా అయితే ఒలుసుకోవచ్చు అనమాట. చాలామంది వెల్లుల్లిపాయలు ఒలసాలంటే అది ఒక పెద్ద టాస్క్ లాగా అనుకుంటారు. అది ఏం కాదండి. ఈ విధంగా వెల్లుల్లిపాయలను పొరలు పాయలు పాయలుగా తీసుకొని కొద్దిగా ఫ్లోర్కు గట్టిగా కొట్టండి. ఈ విధంగా గట్టిగా కొట్టడం వల్ల ఇంకా వెల్లుల్లి పొట్టు అనేది లూజ్ అయిపోతుంది అనమాట. లూజ్ అయిపోవడం వల్ల మనం ఇలా తీయంగానే ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఈజీగా అయితే వెల్లుల్లి పొట్టునైతే తీసేయచ్చు. చాలా బాగుంది కదండి టిప్పు. నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి పెన్నెం అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇలాంటివి దోశ పెన్నెము, చపాతీ పెన్నెం అయితే వాడుతూ ఉంటాం కదా. నేనైతే దీనిపైన చపాతీలు కాలుస్తాను, ఇంకా ఏదైనా భక్షాలు అలాంటివి కాలుస్తూ ఉంటాను అనమాట. ఇది నేను రెగ్యులర్గా వాడను కాబట్టి చూడండి ఎంత మురికి మురికిగా జిడ్డు జిడ్డుగా అయిపోయి దానికి అంతా పేరుకొని పోయినట్లుగా అయిపోయింది. అలాంటప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది మీకు షేర్ చేస్తాను. మన ఇంట్లో కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, ఏ పేస్ట్ అయినా పర్లేదండి, మీరు ఏది వాడితే అది పేస్ట్ని అయితే తీసుకోండి. దాన్ని ఇలా పెన్నెం పైన అయితే వేయండి. తర్వాత ఆ పెన్నెం పైన వేసిన తర్వాత కొద్దిగా ఒక హాఫ్ నిమ్మకాయనైతే పిండేసేయండి. తర్వాత కొద్దిగా వాటర్ కూడా పోయండి. ఈ పెన్నెం మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి, హీట్ ఎక్కి ఉండాలి. తర్వాత దీంట్లోనే కొద్దిగా ఉప్పును కూడా వేసిన తర్వాత వంట సోడాను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడాను ఇవన్నీ వేసేసేయండి. వాటరు, ఉప్పు, వంట సోడా, లెమన్, తర్వాత పేస్ట్ ఇవన్నీ వేసేసి ఇలా స్పూన్తో కానీ ఒక గరిట కానీ లేదంటే సలాకి కానీ తీసుకొని ఇలా బాగా స్ప్రెడ్ చేయండి పెన్నెం మొత్తం. ఇలా ఈ గుర్తు పెట్టుకోవాల్సింది ఏమంటే స్టవ్ మనం ఈ ప్రాసెస్ చేసేటప్పుడంతా స్టవ్ సిమ్లోనే ఉండాలి, ఆఫ్ చేయకూడదు, అలానే హై ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు. ఇలా మనం కలుపుతూ ఉన్నామనుకోండి, దానికి ఉండే ఈ ఏదైతే దానికి పేరుకొని జిడ్డు జిడ్డుగా అయిపోయిందో అదంతా ఈ విధంగా మనం ఆన్లో పెట్టేయడం వల్ల మొత్తం వచ్చేస్తుంది అనమాట. దానికి ఉండే మురికి కానీ లేదంటే దానికి ఉండే మాడినేది అంతా అట్టలు కట్టుకొని పోయి ఉంటుంది కదా, అది అంతా వచ్చేసి చూడండి నీళ్ళు అనేది నల్లగా అయిపోయినాయి. తర్వాత ఇదంతా కడిగేసేసి నీట్గా తీసుకొచ్చాను. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, అసలు జిడ్డు కానీ మురికి కానీ ఏది లేదనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది మనకు. చపాతీలు కాల్చుకున్నా భక్షాలు చేసుకున్నా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ట్రై చేయండి. ఇంకా ఈరోజు ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిప్స్లో ఏది నచ్చింది అనేది కింద కమెంట్.